సూర్యాపేట జిల్లా కేంద్రంలోని సువెన్ ఫార్మా ఎదుట ఉద్యోగస్తుల ధర్నా. నెలలో ముప్పై రోజులు చేయించుకొని ఇరవై ఆరు రోజులకే జీతం చెల్లిస్తున్నారంటూ ఉద్యోగస్తుల ఆవేదన. మేనేజ్మెంట్ దిగి రావాలంటూ కార్యాలయం ఎదుట ధర్నా. ఉదయం ఐదు గంటల నుంచి ధర్నా కొనసాగిస్తున్నాం. మా డిమాండ్స్ నెరవేర్చే వరకు ధర్నా విరమించబోం.
కాదు, ఎలపర్లకైనా జీవన్ సార్, ఎలపర్ల ఒక్కళ్ళకైనా?
మాకు కావాల్సింది వారం ఆపులు తీసేయాలి. వారం ఆపులు కావు, చాలా ఉన్నాయి. తీసేస్తే అందరినీ తీసేయండి సార్, అందరం వెళ్ళిపోతాం. అందరం వెళ్ళిపోతాం. మేము పన్నెండు సంవత్సరాలు పదమూడు సంవత్సరాలు చేస్తున్నాం. మా ఆరోగ్యాలు పాడైపోయినాయి. ఇప్పటికి మా ఆరోగ్యం ఖరాబ్ అయిపోయింది చేసి చేసి. మాకు ఏం బెనిఫిట్స్ ఇస్తారో, ఏం ఏమి ఇచ్చి పంపిస్తారో పంపించండి, వెళ్ళిపోతాం.
పని చేసుకుంటే అడిగితే కలవట్లేదు.